Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం చేపలను ఎలా పడతారో చూద్దాం రండి. మా ఊరి చెరువులో చేపలు ఎలా పడతారంటే ఊతలతో పడతారు. ఊతలంటే కొత్తగా వింటున్నారా? పల్లెటూరులో ఉండే వాళ్ళకి తెలిసే ఉంటుంది. మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రండి చూద్దాం. ఈ ఊతలను వెదురు బొంగులను సన్నగా చెక్కుకొని వాటితో బుట్టలాగా తయారు చేస్తారు. ఈ పద్ధతి మా మా దగ్గర పెద్దల పాతకాలం నుంచే తయారు చేస్తారు. ఇలా ఆ పద్ధతిని పోనీయకుండా మా వాళ్ళు అలాగే కంటిన్యూ చేస్తున్నారు. ఇలా పడుతుంటే చాలా సరదా సరదాగా ఉంటుంది చూడడానికి కూడా మనకి. చూడండి ఎంతమంది ఉన్నారు. చేప తగలగానే ఒక్కసారిగా అందరూ దాని వెనుకేత పడతారు పరిగెత్తుతూ బురదలో. సరదా సరదాగా ఉంటుంది చూడడానికి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకే సరదా సరదాగా ఉంటుంది చూడడానికి కూడా. దగ్గరికి వెళ్ళి చూడాలనిపిస్తుంది మీకు కూడా, అంత బాగుంటుంది చూడడానికి.
మళ్ళీ పడ్డారు
ఎవరికి?
అనంతపుడు అనంతపుడుగా
పడ్డా వాళ్ళకే.
ఇప్పుడు.
ఇప్పుడు కూడా ఆనకే పడింది.
We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever.
మంచి మంచి videos చూడడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Share చేయండి, like చేయండి.
We'll never have regrets. We wanna chase the